హాయ్ అండి అందరికీ. చూడండి, చక్కగా ఇలా నిమ్మకాయలు దొరికినప్పుడు ఆరు నెలల పాటు నిమ్మరసం నిల్వ ఉండాలంటే ఈ విధంగా తయారు చేసుకుంటే ఎంత బాగుంటుందోనండి. ఈ విధంగా మనం నిమ్మకాయలు దొరికినప్పుడు అవి మచ్చలు వచ్చేస్తున్నాయి అని అనిపించినప్పుడు చక్కగా ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకుని ఉంచుకుంటే రసాన్ని ఆరు నెలల పాటు మనం ఏ ఏ ఏ వంటకంలో వాడుకున్నా మనం ఆ వంటకాల్లో వాడుకోవచ్చు, ఎలా అయినా ఉపయోగించుకోవచ్చండి ఆ రసాన్ని. ఇదిగోండి, ఈ విధంగా మనం కాయలన్నింటిని చక్కగా వాటర్లో వేసి కడిగేసుకుని ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకుంటే తడి లేకుండా ఆరిపోతాయండి. దాన్ని చక్కగా ముక్కల్లా కట్ చేసి మనం రసం పిండినప్పుడు ఎప్పుడైనా సరే గాజు బౌల్లోకి కానీ అలాగే ప్లాస్టిక్ బౌల్లోకి పిండుకుంటే మనకి చేదు రాకుండా ఉంటుందండి. ఈ విధంగా ప్లాస్టిక్ బౌల్లో ఉప్పు వేసేసి దానిలోకి మొత్తం రసం అంతా పిండేసుకుని మనం బాగా కలబెట్టుకుని గాజు సీసాలో మనం స్టోర్ చేసి పెట్టుకుంటే ఆరు నెలలు నిల్వ ఉంటుందండి. చక్కగా ఈ విధంగా మీరు కూడా ఇలాగా నిమ్మకాయలు బాగా ఎక్కువగా దొరికినప్పుడు అవి పాడైపోకుండా ఈ విధంగా తయారు చేసి పెట్టుకోవడానికి ట్రై చేయండి. చక్కటి టిప్పు మీకు నచ్చిందండి. నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి, ఈ విధంగా మనం నిమ్మకాయలన్నిటిని పిండేసుకుని దానిలోకి ఉప్పు చేర్చి బాగా కలుపుకుని ఇలాగా గాజు కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే చక్కగా ఆరు నెలలు నిల్వ ఉంటుందండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. చక్కగా మనం ఇలా ఉసిరికాయలు కూడా మీకు లాస్ట్ వీడియోలో చూపించానండి. ఉసిరి ఎక్కువగా దొరుకుతున్నప్పుడు మనం మిక్సీ ఆడేసుకుని దాంట్లో ఉప్పు పసుపు కలుపుకుని పెట్టుకుంటే అది కూడా సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. కలర్ మారదు, అలాగే అసలు ఏ విధంగా కూడా చెడిపోదండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేస్తారని నేను భావిస్తున్నాను. ఇదిగోండి, ఇది చక్కగా మనం కాయల్ని ఎప్పుడైనా సరే బాగా కడుక్కుని బాగా ఆరేటట్టు చూసుకుని తడి లేకుండా చూసుకుని అప్పుడు కట్ చేసి రసం పిండుకోవాలి. ఇలా పిండుకున్నాక మనం దాన్ని ఉప్పు కలుపుకుని స్టోర్ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా ఈరోజు చూడండి, ఎప్పుడు చెప్తాను కదండి మీకు రోటి పచ్చడని. అదేవిధంగా ఈరోజు సొరకాయ పై తొక్కు ఉంటుంది కదండి, ఆ తొక్కుని మళ్ళీ సొరకాయ ముక్కలు మనం పచ్చడి చేసుకుంటే ఉంటుందండి. టమాటా ముక్కలు వేసి ఎంత బాగుంటుందోనండి స్కిన్ పచ్చడి. ఈ విధంగా మనం చిటికలో తయారు చేసుకునే పచ్చడి అంటే ఇదేమో అనిపిస్తుంది. ఇలా తయారు చేసుకున్న పచ్చడితో అసలు మెతుకు మిగలకుండా తినేస్తారంటారు కదండి, ఆ విధంగా తినేస్తారండి. మనం ఓవెన్లో చేసుకోవడం ఎంత ఈజీయానండి. గాజు బౌల్లోకి చక్కగా ఇలాగా సొరకాయ ముక్కలు, దానిపైన మనం సొరకాయ స్కిన్ని, టమాటా ముక్కలు, ఉప్పు, పసుపు, కొద్దిగా చింతపండు, కొంచెం వాటర్ పోసి చక్కగా ఓవెన్లో పెట్టేసుకుంటే ఇదిగోండి చక్కటి మిశ్రమం. సెవెన్ మినిట్స్ పెట్టుకుంటే మనకి చక్కటి మిశ్రమం రెడీ అయిపోతుంది. దాన్ని మిక్సీ ఆడేసుకుంటే చూడండి చిటికలా అని ఎందుకు చెప్పానో మీకు అర్థమైందండి. చక్కగా ఈ విధంగా మనం ఒక్క చిటికలో పచ్చడి తయారు చేసేసుకోవచ్చండి. అది కూడా సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. స్కిన్ పచ్చడి ఎంత బాగుంటుందో కూడా, టేస్టీ అండ్ హెల్తీ అని చెప్తాను కదండి, ఆ విధమైన పచ్చడి రెడీ అయిపోతుంది. చక్కటి పచ్చడి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇదిగోండి ఈ నిమ్మరసం, అలాగే చక్కటి సొరకాయ స్కిన్ పచ్చడి. మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.